ఎంగేజ్మెంట్ ఆపాలని చూస్తున్న జ్యోత్స్న ప్లాన్ తెలుసుకుని దీపను చంపమంది జ్యోత్స్ననే అని నిజం బయటపెట్టిన గౌతమ్. ఇంతకు ఎంగేజ్మెంట్ ఆపాలని చెప్పి జ్యోత్స్న ప్లాన్ చేస్తుందనే విషయం గౌతమ్ ఎలా తెలుసుకున్నాడు? మరి దీపను చంపమంది జ్యోత్స్ననే అని నిజం గౌతమ్ ఎందుకు బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక గౌతమ్ అయితే ఆల్ ఆఫ్ the sudden Jyotsna room లోకి వచ్చేశాడు. జ్యోత్స్న ఆదమరుపుగా ఉంది. సడన్ గా వచ్చి జ్యోత్స్న భుజం మీద చేయి వేసేసరికి స్టన్ అయిపోయి చూస్తుంది. గౌతమ్ ఆల్రెడీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను బిహేవ్ చేసిన తీరు జ్యోత్స్నకి నచ్చలేదు. గౌతమ్ బిహేవ్ చేసిన తీరు జ్యోత్స్నకి నచ్చలేదు. అప్పటి నుంచి గౌతమ్ మీద అసలే ఇష్టం లేకపోవటం, ఇంకా ఆ పద్ధతికి జ్యోత్స్నకి విరక్తి వచ్చేసింది. అందుకే ఇప్పుడు గౌతమ్ తన రూమ్కి వచ్చి తనతో అలా చనువుగా చేయి వేసేసరికి జ్యోత్స్న ఎంబరాసింగ్ గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక గౌతమ్ కాసేపు ఉండి సరే నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. ఎందుకంటే పారిజాతం కాఫీ తీసుకుని రావడంతో. ఇక అలా బయలుదేరిపోయినటువంటి గౌతమ్ అయితే జ్యోత్స్నకి ఒక వార్నింగ్ కాల్ ఇచ్చినట్టే చెప్పేశాడనమాట. ఏంటంటే, నీ వల్ల నేను దీపని చంపాల్సి వచ్చింది, చంపే ప్రయత్నం చేయాల్సి వచ్చింది, ఇప్పుడైతే అవసరం లేదు, కానీ అలా ప్రయత్నం చేసింది నీ వల్లే కాబట్టి జాగ్రత్తగా ఉండు, ఈ విషయంలో నేను బయట పెట్టినా పెట్టొచ్చు అని చెప్పేసి ఒక రకంగా వార్నింగ్ కాల్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న అయితే ఆలోచనలో పడిపోతుంది. వీడు చాలా అడ్వాన్స్ అయిపోతున్నాడు. అటు చూస్తే దీప బావ ఇద్దరు కూడా చాలా దగ్గర అయిపోతున్నారు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకు నేను ఫెయిల్ అయిపోతున్నాను? ప్రతి దాంట్లోనూ నేనే ఖచ్చితంగా నెగ్గి తీరాలి, దీప మీద నేనే నెగ్గి తీరాలి అని చెప్పని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక అలా అనుకున్నటువంటి జ్యోత్స్నకి పారిజాతం వచ్చి, ఏంటే ఎందుకు వాడు అంతలా రెచ్చిపోతుంటే నువ్వు సైలెంట్ గా ఉంటున్నావు అని చెప్పనంటే, ఏముంది, మన లొసుగులు మనకున్నాయి కదా, అవి వాడి చేతిలో ఉన్నాయి కాబట్టి ఏం జరుగుతుంది, వాడు దాన్ని అడ్డు పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నాడు, ఒక రకంగా నన్ను ఈ ఎంగేజ్మెంట్ కి లాక్ చేయాలని చూస్తున్నాడు అని చెప్పని అనేసరికి, సరేలే కానీ ఇప్పుడు దాని గురించి ఏం ఆలోచించుకు, ముందు నేను చెప్పినట్టు చెయ్యి, మీ తాతయ్య నీతో ఏదో మాట్లాడాలంటే రమ్మంటున్నారు అని చెప్పని అంటుంది. సరే అయితే అంటూ ఇక జ్యోత్స్న అయితే శివనారాయణ దగ్గరికి వెళ్తుంది. ఏమన్నాడమ్మా గౌతమ్ అని చెప్పి శివనారాయణ అడుగుతాడు. ఏమనలేదు తాతయ్య, ఎంగేజ్మెంట్ కి ప్రిపేర్డ్ గా ఉన్నావా అని అడిగాడు. నేను ప్రిపేర్డ్ గానే ఉన్నాను అని చెప్పాను అని చెప్పని అంటుంది. అదే కదా, నువ్వు ప్రిపేర్డ్ గానే ఉండాలి, ఎందుకంటే ఇప్పటి వరకు జరిగిన లెక్క వేరు, ఇప్పుడు జరగబోయే ఈ నిశ్చితార్థం లెక్క వేరు. కారణం ఏంటంటే ఎన్నో రకాలుగా నేను పరువు పోగొట్టుకున్నాను. ఈసారి మాత్రం ఆ విషయంలో కాంప్రమైజ్ అవ్వదలుచుకోలేదు. ముఖ్యంగా మీ అమ్మ ముందు నేను తల దించుకోదలుచుకోలేదు. ఆమె నిన్ను కనడానికి ఎన్ని కష్టాలు పడిందో, ఎన్ని తిప్పలు పడిందో మాకు తెలుసు. ప్రాణానికి తెగించి మరీ నిన్ను కనుక్కుంది. అలాంటి తల్లికి నీ మీద ఎన్ని ఆశలుంటాయి, నీ జీవితం మీద ఎన్ని కోరికలుంటాయి ఆలోచించి చూడు. ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తప్పు జరగడానికి వీల్లేదు అంటాడు శివనారాయణ. అలాగే తాతయ్య, ఏం జరగదు, ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుంది సరేనా అని చెప్పి వెళ్లిపోతుంది. ఇక అలా వెళ్లిపోయిన తర్వాత జ్యోత్స్న అయితే చాలా ఆలోచిస్తుంది. ఎట్నుంచి చూసుకున్నా కూడా నేను పూర్తిగా బ్లాక్ అయిపోతున్నాను తప్ప ఎక్కడా కూడా నాకు ఈ ఎంగేజ్మెంట్ ని తప్పించుకునే అవకాశం నాకు కనిపించట్లేదు. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. కానీ ఈ కాశీగడికి ఒకసారి ఫోన్ చేసి ఎంతవరకు వచ్చిందో రిజల్ట్ చూస్తాను అని చెప్పి కాశీకి ఫోన్ చేస్తుంది. అక్క చెప్పు అంటాడు కాశీ. ఏరా ఎంతవరకు వచ్చింది అంటే, ఏమి రావడం ఏంటక్క, అసలు ఇలాంటి వాడిని ఎలా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు నువ్వు అని చెప్పని అంటాడు. ఏమైందిరా అంటుంది ఏమీ తెలియనట్టుగా. ఏమవడం ఏంటక్క, అసలు వీడికి బుద్ధి జ్ఞానం ఉందా? ఒక అమ్మాయి పడితే ఇంకొక అమ్మాయి, ఇంకొక అమ్మాయి పోతే ఇంకొక అమ్మాయి, ఇలా ఉన్నాడు వీడు. ఇలాంటి వాడిని పెళ్లి చేసుకుని నువ్వేం సంతోషపడతావక్క, నువ్వేం సుఖపడతావు చెప్పు అని చెప్పనంటే, ఈ విషయాన్ని నువ్వే వచ్చి మీ పెద్దమ్మకు చెప్పాలి, అర్థమైందా అని చెప్పని అంటుంది. మా పెద్దమ్మకు చెప్పాలి సరే, కానీ ఇలాంటి వాడిని ఇచ్చి పెళ్లి చేయటానికి వాళ్ళెలా ఒప్పుకుంటున్నారు, అంత ఎంక్వైరీ చేయకుండా ఏంటసలు ఇది అని చెప్పని అంటాడు. అదే కదరా నేను బాధపడుతుంది, అసలు వాడు ఎలాంటి వాడో తెలియకుండా ఎలా పెళ్లి చేసుకోవడం అనే కదా నా బాధ కూడా అని అనగానే, నేను రేపే వచ్చి పెద్దమ్మతో మాట్లాడతాను అంటాడు కాశీ. ఎస్, రేపే నువ్వు వచ్చి ఆ గౌతమ్ గాడు ఎలాంటి వాడో నువ్వు మా అమ్మకి చెప్పాలి, మా అమ్మ అది విని అప్పుడు ఈ ఎంగేజ్మెంట్ ఆపేస్తుంది అని చెప్పని అంటుంది. సరే అక్క అలాగే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు కాశీ. ఇక అలా ఫోన్ పెట్టిన కాసేపటికి జ్యోత్స్న ఫోన్కి ఒక వీడియో వస్తుంది. ఆ వీడియో చూసి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఆ వీడియోలో గౌతమ్ దీపని పొడిచినటువంటి వీడియో క్లిప్పింగ్ కనపడుతుంది. ఒక్కసారిగా షాక్ అయ్యి ఫోన్ పక్కకు పడేస్తుంది దీప. గౌతమ్ ఏంటిది అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఏముంది జ్యోత్స్న, నువ్వు ఏమాత్రం తప్పటడుగు వెయ్యాలనుకున్నా, ఏ మాత్రం నా నుంచి తప్పించుకోవాలనుకున్నా నేను ఉపయోగించబోయే అస్త్రం ఇదే అని చెప్పి నీకు చెప్తున్నాను అని అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నేనెందుకు తప్పటడుగు వేస్తాను, నేనెందుకు తప్పించుకోవాలనుకుంటాను అని అంటుంది. ఎందుకంటే ఆల్రెడీ నువ్వు నా మీద ఒక మనిషిని నిఘా పెట్టావని, వాడు నా గురించి అన్ని వీడియోస్ కలెక్ట్ చేశాడని, అవి మీ అమ్మకు చూపించబోతున్నావని నాకు తెలుసు. అలా చూపించి నేను మంచివాణ్ణి కాదు అని చెప్పి చాలా చక్కగా ఈ ఎంగేజ్మెంట్ తప్పించుకుందాం అనుకుంటున్నావు కదా అని చెప్పని అంటాడు. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు గౌతమ్, నేను నీ మీద స్పై పెట్టడం ఏంటి అంటే, I know everything Jyotsna, నాకేం తెలీదు అని నువ్వు అనుకుంటున్నావు, బట్ నేను నిన్ను పెళ్లి చేసుకోవాలన్న అనుకున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ కాకూడదు అని గట్టిగా అనుకున్నాను కాబట్టి నేను నీ గురించి పూర్తిగా ఎంక్వైరీ చేసుకుంటూనే ఉంటాను. ఈ పెళ్లి అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిస్ కాకూడదు, ఎందుకంటే ఇది నా లైఫ్ అచీవ్మెంట్. నువ్వంటే నాకు పిచ్చి జ్యోత్స్న, నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అంటూ ఉంటాడు ఇక గౌతమ్. వాడి మాటలు విని ఇప్పుడు నేనేం చేశానని చెప్పి నువ్వు ఆ వీడియో పంపించి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు అంటుంది. నేను బ్లాక్మెయిల్ చేయట్లేదు, ఇంకో మెయిల్ చేయట్లేదు, చేస్తోంది ఒక్కటే, మన పెళ్లి జరగాలి అని అల్టిమేటం జారీ చేస్తున్నాను అంతే అని చెప్పని అంటాడు. అసలు అసలు అంటూ ఉంటే ఇక అసలు లేదు ఏమీ లేదు, ఫోన్ పెట్టేస్తున్నాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఇక అలా పెట్టేసిన తర్వాత అసలు నేను ఇక్కడ ఏం మాట్లాడానో ఏంటో అన్ని వాడు ఎలా చెప్తున్నాడు అని చెప్పని అనుకుంటూ ఉంటే ఇక కాశీకి ఫోన్ చేసి అరే రేపొద్దున కాదు ఇప్పుడే వచ్చేసాయి అని చెప్పని అంటుంది. అదేంటక్కా అంటే అర్జెంటుగా రా, నువ్వొచ్చి మా అమ్మకి ఈ వీడియో మొత్తం చూపించు అని చెప్పని అని ఫోన్ పెట్టేస్తుంది. అలా అన్న కాసేపటికి గౌతమ్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. చూడు జ్యోత్స్న, నీ ఇంటికొచ్చి నా వీడియోస్ చూపించాలనుకుంటున్న నీ తమ్ముడు కాశీ అట్నుంచటే వెనక్కి వెళ్ళిపోవాలి. ఏ మాత్రం తొందరపడి ముందుకొచ్చినా ఇప్పుడు నేను ఏ వీడియో అయితే నీకు పంపించానో అదే వీడియోని అందరి ముందు పెడతాను, అందరికీ కనబడేలా చేస్తాను అని చెప్పేసేసి అంటాడు ఇక గౌతమ్. ఏం మాట్లాడుతున్నావు అంటే ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావో కూడా నేను చెప్పగలను, చెప్పనా? నాతో ఫోన్ మాట్లాడుతూ నీ ముఖంలో చాలా ఎక్స్ప్రెషన్స్ మార్చేస్తున్నావు, ఎక్కడా కూడా నేనంటే నీకు ఇష్టం ఉన్నట్టు అస్సలు కనిపించట్లేదు అని చెప్పని అనగానే అసలు ఏం చేసావురా నువ్వు, నేను ఇక్కడ ఏం చేస్తున్నానో ప్రతిదీ చెప్తున్నావు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక గౌతమ్ అయితే నేను చెప్తున్నాను కదా, నువ్వు విని నా మాట ప్రకారం ఉంటే మంచిది, లేకపోతే నువ్వే నష్టపోతావు అని చెప్పి చెప్పి ఫోన్ పెట్టేస్తాడు గౌతమ్. అలా పెట్టేయడంతో ఇక వెంటనే కాశీకి ఫోన్ చేసి త్వరగా రా అని చెప్పని అంటుంది. ఇక కాశీ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఈలోపే గౌతమ్ అయితే కాల్ చేసి నేను ఎంత చెప్పినా నువ్వు వినిపించుకోలేదు కదా, సరే అయితే ఓకేనా అని ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి వీడు ఇక్కడ ఏదో జరుగుతుందంట చూస్తున్నాను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉండగానే ఇక కింద నుంచి జ్యోత్స్న త్వరగా రా కిందకి అని సుమిత్ర మాట వినపడుతుంది. ఏంటా అని చెప్పి గబగబా పరిగెడుతూ కాశీని గేట్ దగ్గరే ఆగమంటుంది. కిందకి వెళ్లేసరికి గౌతమ్ నిలబడి ఉంటాడు. గౌతమ్ని చూసి షాక్ అయిపోతుంది. వీడు ఇప్పుడే కదా నాతో మాట్లాడాడు, మరి ఇంతలోకి ఇంటికెలా వచ్చాడు అనుకుంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ అనగానే నువ్వు దీపని చంపమని గౌతమ్కి చెప్పావా అంటుంది సుమిత్ర. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అంటే చెప్పావా లేదా, నువ్వు చెప్పావు కాబట్టే దీపని చంపడానికి గౌతమ్ వెళ్ళాడా లేదా అనగానే ఆంటీ నాకు ఒక విషయం అర్థం కావట్లా, దీపని చంపమన్నది తనే, తీరా చంపి అంటే నేను పొడిచి వచ్చేసిన తర్వాత దీప ప్రాణాలు కాపాడింది కూడా తనే, అసలు ఈ లాజిక్ ఏంటో ఇదేంటో నాకేమీ అర్థం కావట్లేదాంటీ అని చెప్పని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు ఏం చేసావు అని చెప్పనంటే, ఎంగేజ్మెంట్ ఆపుకోవడానికి నువ్వు చాలా నాటకాలు ఆడుతున్నావు కదా, నీ మనసులో నన్ను పెళ్లి చేసుకోవాలని లేదు కానీ నన్ను ఒక ఫూల్ని చేసి ఆడుకుంటున్నావని అర్థమైపోయింది. అలాంటప్పుడు నీ లైఫ్ మాత్రం ఎందుకు బాగుండాలి? ఖచ్చితంగా బాగుండకూడదు. అందుకోసమే నేను ఈ పని చేశాను. I'm sorry అంటూ గౌతమ్ నేను వెళ్తున్నానంటే అని బయటకు వెళ్ళిపోతాడు. వెంటనే ఇక శివనారాయణ వచ్చి చిచ్చి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుమిత్ర వచ్చి జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపించి, నీలాంటి దాన్ని కన్నానేంటో నా ప్రాణానికి, ఆ పురిట్లో నేను చచ్చినా బావుండేది అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అనుకున్నట్టుగా ఎంగేజ్మెంట్ అయితే ఆగుతుంది కానీ జ్యోత్స్న మీద ఉన్న అభిప్రాయం మొత్తం కూడా జీరో అయిపోతుంది. ఇక కాశీ అక్క రానా అని ఫోన్ చేస్తాడు. అవసరం లేదురా నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్తుంది. ఇక గౌతమ్ ఇంటికి వెళ్ళి ఇప్పుడుంటుంది దానికి, లేకపోతే నన్నే తిరస్కరిస్తుందా అనుకుంటూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో, ఎలా ఎంగేజ్మెంట్ ఆగబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.